నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గుడికల్ మృతుల కుటుంబాలను పరామర్శించిన ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గుడికల్ గ్రామంలో భారీ వర్షానికి ఇంటి పైకప్పు కూలి చనిపోయిన లక్ష్మీకాంత్, నాగరాజు భౌతికాయాలను ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి నివాళులర్పించారు. తీవ్రంగా గాయపడిన క్షతగాత్రులను పరామర్శించారు. అనంతరం మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలిపి ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు. ఎమ్మెల్యే వెంట పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
ఇప్పుడు ఆడ ఓన్లీ తమ్ముడు ఉన్నాడు అంతే లైవ్.
తమ్ముడు, అమ్మ ఇద్దరు ఇంజనీర్ సార్.
అతను ఇంజనీర్. ఆమెకి ఎట్లుంది?
ముగ్గురు కొడుకులు సార్ వీళ్ళు పెద్దోళ్ళు.
ధైర్యంగా ఉండు, మేమున్నాం, ఏం చేయాలో నీకు సాయం ధైర్యంగా ఉండు. నేను మిగతాది అక్కడ ఏం చేయాలో ఎట్లా చేయాలో ఏం సంగతి నేను చూస్తాను. మళ్ళీ దాని గురించి సాయం మేము చేసాము, గవర్నమెంట్ నుంచి కూడా ఏం చేసాము మేము చేసాము. అమ్మ పేరు ఇబ్బంది కాదు, సాయం చేసే చేస్తాము. గవర్నమెంట్ నుంచి కూడా ఏం చేయాలి నేను చేపిస్తాను. నేను సాయం నేను చేపిస్తాను, నాకు వదిలిపెట్టాను, నేను చేపిస్తాను. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మా ఎమ్మిగనూరు మండలంలో గుడేకల్ అనే గ్రామంలో గోడ కూలి ఒక కుటుంబంలో ఆదాయాన్ని సంపాదించేటువంటి వ్యక్తి, అదే రకంగా ఆయన తనయుడు దురదృష్టవశాత్తు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. లక్ష్మీ నరసింహులు నాగరాజు తండ్రి పేరు. ఇప్పుడే లక్ష్మీదేవమ్మని పరామర్శించి వస్తున్నాం. వాళ్ళ తల్లిగారు అక్కడ ఆమెకు కూడా తలకు గాయం అవ్వడం జరిగింది. అదే కాకుండా ఇంకొక రెండవ కొడుకు కూడా గాయాల పాలయ్యాడు. అతనికి ఏమి ఎక్స్టర్నల్ ఇంజరీస్ తప్ప వేరే ఏం పెద్ద మేజర్ ఇంజరీస్ లేవు. ఆ కుటుంబానికి భరోసా కల్పించి వ్యక్తిగతంగా మేమందరం, మా నాయకులు మేమందరం వ్యక్తిగతంగా ఆర్థిక సాయమే చేయకుండా చేయడమే కాకుండా ప్రభుత్వ పరంగా కూడా ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకుంటాం. ఈరోజు దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు జరిగినటువంటి ఘటనలో ఆ ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి. అదే రకంగా ఆ కుటుంబానికి ఏదైనా ఆర్థిక పరంగా కానీ, ఇతరత్ర పెన్షన్ కానీ, ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం కానీ ఖచ్చితంగా చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబం వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున ఆర్థిక సాయం చేస్తామని తెలియజేస్తాం.